Hi viewers, మనం హిస్టరీని తిరగేస్తూ ఉంటే జర్మనీలో హాలోకాస్ట్ అని చెప్పేసి ఒకటి వింటాం. వందల మందిని గుంపులుగా పెట్టి దారుణంగా చంపేయటం, అందులో ముఖ్యంగా అంతా యూదులే. అలా మన దగ్గర కనుక చూస్తుంటే జెనోసైడ్ అంటేనే నరమేధం లాంటివి. ఈ రజాకార్ సినిమా వచ్చేసి వాళ్ళు చెప్పింది కూడా ఏంటి, జెనోసైడ్ ఆఫ్ తెల హైదరాబాద్ అంటే వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. హైదరాబాద్ ఓ సిటీ కాదు, అప్పుడు హైదరాబాద్ మొత్తం రాష్ట్రంగా ఉండేది. అంటే రాష్ట్రం కూడా సంస్థానం అంటే మహారాష్ట్రలో కొంత పార్ట్, కర్ణాటకలో కొంత పార్ట్, అండ్ ఇప్పుడు తెలంగాణ. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకి స్వాతంత్రం వచ్చింది. కానీ కాశ్మీర్, జునాగఢ్, ఈ హైదరాబాద్ సంస్థానాలు ఏం చేస్తున్నాయి? లేదు లేదు మేము భారతదేశం విలీనం కాము, మేము ఎలాగా ఉంటాం హడావుడి చేస్తున్న మూమెంట్లో సరే కాశ్మీర్తో జునాగఢ్ వాళ్ళతో ఇక మన వల్లభాయ్ పటేల్ చర్చలు జరిపినాడు, దాంతో మిగతా ఒక ఐదు వందల పైగా సంస్థలు జరిపినాడు, అంతా సెట్ అయింది. అంటే వన్ బై వన్ సెట్ అవుతుంది. బట్ ఈ హైదరాబాద్ సంస్థానానికి వచ్చేసి హైదరాబాద్ నిజాంగా వచ్చేసి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఉన్నాడు, ఏడో నిజాం. అతను ఏం చేశాడు, ఈ హైదరాబాద్ సంస్థానానికి సంబంధించి ఒక ప్రైవేట్ సైన్యంలాగా రజాకారులు నియమించుకున్నాడు. వాళ్ళేంటి, శాంతి భద్రతలకి కాపాడాలి, అందరినీ మంచిగా ఉంచాలన్న ఫీలింగ్తో వాళ్ళు. బట్ ఎప్పుడైతే స్వాతంత్రం వచ్చింది, ఇక్కడున్న ప్రజలంతా కూడా మేము భారతదేశం విలీనమవుతాం అని చెప్పేసి అంటున్నారు. ఇక నెమ్మదిగా రజాకారులు వాళ్ళ అరాచకత్వం బయట పెట్టున్నారు. ఒక పరకాల కావచ్చు, భైరన్పల్లి కావచ్చు, ఇక మరికొన్ని చోట్ల వచ్చేసి దొరికిన వాడిని దొరికినట్టుగా ఆడవారిని అయితే బట్టలు ఊడదీసి అత్యాచారం చేయటం, దారుణ దారుణంగా అనటం. మీకు బాగా గుర్తుంటే నాగార్జున సినిమా కూడా వచ్చినట్టుంది, అందులో కూడా ఇదే చూపిస్తాడు. రజాకారులు అన్న వాళ్ళు ఎటువంటి దారుణానికి పాల్పడే వాళ్ళు ఏంటి. ఈ రజాకార్ సినిమా అనేది ఏదైతే ఇందులో మెయిన్ చూపించింది ఏంటి, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఒకటి నుంచి సారీ ఆగస్టు పదిహేడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు, ఈ పదమూడు నెలల కాలం ఏదైతే ఉందో, పదమూడు నెలల పదమూడు నెలల కాలం ఏదైతే ఉందో, ఇందులో ఈ రజాకారులు అన్న వాళ్ళు ఈ హైదరాబాద్ సంస్థానంలో ఉన్నటువంటి హిందువులను ఏ రకంగా చంపారు, హిందువులని మతాన్ని ఏ రకంగా మార్చారు, మతం కనుక మార్చకపోతే ఎంత హెరాస్ చేస్తున్నారు, ఆడవారిని ఎలా బలాత్కారం చేస్తున్నారు, ఆడ పిల్లలు ముసలోళ్ళని చూడకుండా గుంపులుగా ఎలా చంపింది, ఇవన్నీ కూడా సినిమాలో చూపించాడు. అంటే ఈ కేసీఆర్ అనబడే ఒక వ్యక్తి, కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖర్ అనే ఒక వ్యక్తి ముస్లిం ఓట్ల కోసం ఆనాడు జరిగినటువంటి దారుణాలను కూడా ప్రజలకు తెలియనీయకుండా నిజాం అనేవాడు గొప్పోడు, మా నిజాం మా నిజాం అంటే హడావుడి చేసి ఈరోజు నుండి ఎంఐఎం పార్టీ వీళ్ళకి వ్యతిరేకంగా ఉండకూడదని ఇదంతా చేసుకొచ్చాడు. బట్ కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీలు కానీ ఏమంటారు, నిజాలు తెలియాల్సిందే అంటారు. దాని రకంగా వాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ రజాకార్ సినిమాలో చూపించింది కూడా అదే. మీరు నిజాం పాలనలో హైదరాబాదు సంస్థానంలో ఉన్నటువంటి ఈ రజాకారులు ఎంత దుర్మార్గంగా ఉండేవాళ్ళు, నరరూప రాక్షసులు అంటే వీళ్ళేనా అన్న ఫీలింగు చరిత్ర మనం చదివి ఉన్నాం. చూడాలంటే ఎలా అంటే ఈ సినిమా చూడండి. సో సినిమాకి దీనికి కొంచెం భిన్నంగా ఒక నిజం చెప్పాలి కాబట్టి చెప్తా. ఈ కాసిం రజ్వీ ఒకడు ఉన్నాడే, వాడే చాలా ఘోరాతి ఘోరమైనటువంటి వాడు. ఆడోళ్ళని అత్యాచారం చేయటమా, చంపటమా, అసలు ఘోరాతి ఘోరం, మగవాళ్ళు కానీ రకరకాలుగా. వీడు ఏ కాడికి అను అణువున మతం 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 మతం, ముస్లిమే నిజమైన మతం అన్నట్టు, అల్లా దృష్టిలో ప్రపంచం అంతా ముస్లిమ్సే ఉండాలన్నట్టు, దానికి నన్ను ఎంచుకున్నాడు అన్నట్టు అలా ఫీల్ అవుతుంటాడు. అలా ఘోరాతి కూడా ఎంతమంది చంపారు, మొత్తానికి పట్టుకున్నారు, నిజాంను వదిలేశారు. బట్ ఈ కాసిం రజ్వీ గారిని మెయిన్ ఈడే కదా తీసుకెళ్లి ప్రత్యేక న్యాయస్థానం ముందు హాజరుపడితే పంతొమ్మిది వందల యాభైలో శిక్ష పడింది. పంతొమ్మిది వందల యాభై ఏడు సెప్టెంబర్లో విడుదలయ్యాడు. వాడు నేను అసలు ఈ దేశంలో ఉండను, ముస్లింలంతా పాకిస్తాన్లో ఉన్నారు, పాకిస్తాన్ నా దేశం అని చెప్పి వాడు ఆడికి వెళ్ళాడు. ఎంత దారుణం అంటే పాకిస్తాన్లో కనీసం వీడిని పట్టించుకోవాలి. ఒకనొక మూమెంట్లో వాళ్ళు ఏ చెప్తే చేసింది ఈడే. ఓ రకంగా వీడు ఒకనొక సమయంలో శాసించాడు అసలు. కానీ కాసిం రజ్వీ ఆ తర్వాత కుక్క చావు తెచ్చాడు కరాచీలో. అయితే దారుణమైనటువంటి జీవితాన్ని గడిపి కరాచీలో చచ్చిపోయాడు. సో కన్క్లూజన్ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పటికైనా గుర్తుంచుకోండి, మీరు చరిత్రని తెలుసుకోండి, తప్పులేదు. కానీ దానిని వర్తమానం మీద పెట్టి రుద్దుతూ ఇప్పుడున్న ముస్లింలని తక్కువ చేసి చూడటమో, లేదు ఇప్పుడున్న క్రైస్తవులను తక్కువ చేసి చూడటమో, అంటే బ్రిటిష్ వాళ్ళకి సంబంధించి, లేదు ఈ అగ్ర కులాలు నిమ్న కులాలు అంటూ హిందువులని తక్కువ చేయాలంటే హిందువులని నెగిటివ్గా చూడాలని అనుకోవటమో, అది వద్దు. నేనేది అదే, చరిత్ర తెలుసుకోండి, దాని నుంచి పాఠాలు నేర్చుకోండి, అందరూ కూడా సమభావంతో గొప్పగా అయితే ఉండండి. నేను చెప్పేది అయితే ఇది. సో razakar మూవీ అయితే మీరు చూడండి. ఆనాడు ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి, అంటే హైదరాబాద్ సంస్థానం ఆ రోజు, బట్ ఇప్పుడు తెలంగాణ, ఈ తెలంగాణలో ఉన్నటువంటి సగటు సామాన్యుడు కూడా స్వేచ్ఛ కోసం ఏ రకంగా తన ప్రాణాన్ని అర్పించాడో, ఆడవాళ్ళు పిల్లలు కూడా ఏ రకంగా ఎదురు తిరిగారో అవి మీరు సినిమాలో చూడవచ్చు. కానీ ఈరోజు ఈ రాజకీయ పార్టీలు విసిరే చిల్లర డబ్బులకి ఈ పోరాటాన్ని కూడా పక్కన పెట్టి ఓట్లు అమ్ముకుంటున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మారాలనేది నా యొక్క ఇంటెన్షన్. ఈ సినిమా అయితే హిస్టరీని తెలుసుకోవడం అయితే ఖచ్చితంగా చూడండి. ఈ సినిమాలో చూపించిన కూడా చాలా తక్కువేనండి, ఘోరాతి ఘోరంగా ఉండే రజాకారులు అయితే. ఆ నిజాం అనేవాడు ఒక హైదరాబాద్నే డెవలప్ చేయడం, రిమైనింగ్ ప్రాంతాల్లో వచ్చేసి ఈ రావులు అంటే ఈ వెలమలకు సంబంధించిన వాళ్ళు, ఈ పటేలా అటువంటి వాళ్ళు, కొన్ని చోట్ల రెడ్లు ఉద్యమంలో భాగంగా ఉండేవాళ్ళు, అదే చోట రెడ్లు వచ్చేసి మొత్తం సంస్థానం మొత్తం వాళ్ళదన్నట్టుగా ఉండేవాళ్ళు. వాళ్ళేంటి ఆ ప్రజలను మొత్తం కూడా నానా రకాల ఇబ్బందులు గురి చేస్తూ వాళ్ళ మీద ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అని పెడుతూ భూమి మొత్తం నాదిరా మీరు కౌలు చేసుకుంటారని చెప్తూ వచ్చింది మొత్తం మళ్ళీ ఇస్తూ ఇక్కడి నుంచి మళ్ళీ నిజంగా పంపుతూ ఉండేవారు. వాళ్ళ అరాచకాలు ఇంకా ఘోరంగా ఉండేవి అసలు. సో తిరుగుబాటు అన్నది, స్వేచ్ఛ కోసం ఎదురు తిరగటం అన్నది ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి పిల్లవాళ్ళు కూడా ఉండిద్ది. కానీ దానిని కేసీఆర్ ఏం చేశాడు? ఆయన వెలమదొర ఆయన. మరి అది తెలుసో తెలియకో తెలంగాణ వచ్చిన తర్వాత మరలా ఒక దొరనే వీళ్ళు ముఖ్యమంత్రిని చేశారు. దాంతో పది సంవత్సరాల పాటు అతను చేసింది ఏంటయ్యా అంటే తెలంగాణ పేరు చెప్పి సెంటిమెంట్ను వాడుకొని ఇబ్బడి ముబ్బడిగా ఆస్తులు పోగేసుకున్నారు, అడ్డదిడ్డంగా అవినీతికి పాల్పడ్డారు అనేలాగా ఈరోజు మనకు కనిపిస్తూ ఉన్నాయి. పగిలినటువంటి మేడిగడ్డ, ఈవెన్ మిషన్ కాకతీయుల అక్రమాలు, ఈవెన్ ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించిన మిగతా చోట్ల కూడా అవకతవకలు, ఇంకా ఎక్కడన్నా ఏదన్నా వీళ్ళు పనులు అప్పచెప్పుంటే అందులో కూడా లోపాలు, గొర్రెల పంపిణీలో అవినీతి, చేపల పంపిణీలో అవినీతి, దళిత బంధుకు సంబంధించిన కోరిన వాళ్ళకి ఇస్తూ మళ్ళీ కొంత కమిషన్ ఎమ్మెల్యేకి, ఇలా చెప్పుకుంటూ పోతే రైతు బంధువు అని చెప్పేసి బంజర భూములకి, ఆ భూముల నుంచి రోడ్లు వెళ్తే వాటికి కూడా వేల ఎకరాలు వందల ఎకరాలు రియల్ ఎస్టేట్గా మారిస్తే వాటికి కూడా ఎవడి డబ్బు ఎవడికి పంచాడు స్వామి. అసలు ఆ మనిషి అనకూడదు. కానీ నేను చెప్తున్నా, ఈరోజు కవిత అరెస్ట్ అయింది, త్వరలో కేసీఆర్ అండ్ కేటీఆర్ కూడా అరెస్ట్ అవుతారని నాకు అనిపిస్తూ ఉంది. Because ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు, కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, చాలా గట్టిగానే వాళ్ళ యొక్క అవినీతిని బయటికి తీసే క్రమంలో ఉన్నారు. బీఆర్ఎస్ను లేకుండా చేయాలని బీజేపీ ఉంది. అప్పుడు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ తెలంగాణ అవుతుంది. కాంగ్రెస్ వచ్చేటప్పటికి ఈ బీఆర్ఎస్ అవినీతి ప్రజల ముందు పెడితేనే కాంగ్రెస్ యొక్క నిజాయితీని మెచ్చుకుంటారని చెప్పేసి వాళ్ళు. సో అంతిమంగా ఈరోజు తెలంగాణ సమాజం సరికొత్త రీతిలో ముందుకెళ్ళబోతూ ఉంది. ఇటువంటి మూమెంట్లో దయచేసి ఎవరూ కూడా మతాల వారీగానో కులాల వారీగానో ప్రాంతాల వారీగానో విడిపోవటం అనేది చేయకుండా పోరాట పటిమన్నది ఉందే, మీకు కావాల్సిన సాధించుకునే విధానం ఉందే, ఆ వేళను ముందుకైతే వెళ్ళండి.